బాస్, మీరు తమ్నెల్లో చూసింది నిజమే బాస్. team india ఒక మ్యాచ్, కేవలం ఒకే ఒక్క మ్యాచ్ గెలిచి కూడా WTC ఫైనల్లో అడుగుపెట్టే కొత్త సమీకరణం వచ్చేసింది. నిన్నటి వరకు team India border Gavaskar ట్రోఫీని 4-1తో గాని 3-1తో గాని గెలిస్తేనే WTC final ఆశలు ఉన్నాయి అనుకున్నాం. కానీ ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ సమీకరణంతో అలా జరగకపోయినా మనకి ఫైనల్ చేరే అవకాశం ఉంది. అయితే అందుకోసం team india ఇతర టీంల మీద ఆధారపడాల్సి వస్తుంది, మరీ ముఖ్యంగా పాకిస్తాన్ టీం మీద. అదెలాగో ఇప్పుడు వివరంగా చూద్దాం బాస్. మీకు తెలిసిందే బాస్, border Gavaskar ట్రోఫీలో team India ఒక మ్యాచ్ గెలిచి ఒక మ్యాచ్ ఓడిపోయింది. ఇంకా 3 మ్యాచ్లు ఉన్నాయి. team india ఈ 3 మ్యాచ్లు గెలిస్తే గనక మిగతా టీంలతో సంబంధం లేకుండా డైరెక్ట్గా WTC final చేరుతుంది. అలా కాకుండా ఒక్క మ్యాచ్ గెలిచి సిరీస్ని 2-3తో కోల్పోయినా మనకు అవకాశం ఉంది. అదేంటంటే పాకిస్తాన్ టీం సౌత్ ఆఫ్రికాతో ఆడే 2 టెస్టు మ్యాచ్లను గెలవాలి. ఒకవేళ అలా గెలిస్తే పాకిస్తాన్కైతే ఏమీ ఉపయోగం ఉండదు, కానీ సౌత్ ఆఫ్రికా ఆశలకు గండిపడి team India versus Australia WTC final ఆడతాయి. ఇలా కాకుండా పాకిస్తాన్ టీం ఓడిపోయినా మనకు సువర్ణ అవకాశం ఉంది. అదేంటంటే ఆస్ట్రేలియాకి మన తర్వాత శ్రీలంకతో 2 టెస్టు మ్యాచ్లు ఉన్నాయి. ఈ రెండింట్లో శ్రీలంక ఒక్కటి ఓడిపోయినా మనం WTC ఫైనల్కి క్వాలిఫై అయిపోతాం. ఇలా మన WTC final చేరే అవకాశాలు చాలానే ఉన్నాయి. అయినా మిగతా టీంలపై ఆధారపడకుండా కేవలం మన సత్తాతో ఫైనల్ చేరాలంటే ఆసీస్ని మిగతా 3 మ్యాచ్ల్లో ఓడించి 4-1తో సిరీస్ని దక్కించుకొని దర్జాగా WTC ఫైనల్కి క్వాలిఫై అవ్వచ్చు. మరి బాస్, మీరేది కోరుకుంటున్నారు? ఎలా అయితే ఏంటి, మన టీం WTC final ఆడాలి అనుకుంటున్నారా, లేదంటే ఆసీస్ని చిత్తు చేసి సగర్వంగా ఫైనల్లో అడుగు పెట్టాలి అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి బాస్.